అదేవిధంగా మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, మా ప్రీతమ ముఖ్యమంత్రి, మా అందరికి కూడా దైవం మా జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ రోజుల్లో ఒక ఎమ్మెల్యే స్థానం అంటే ఎంతో ఖర్చుతో ఇవన్నీ కూడుకుని అంటూ పెద్ద పెద్ద వాళ్ళు అంటూ ఉంటుంటే, కాదు నేను ఒక సామాన్యమైన గెలిపిస్తానని శబ్దం చేసి ఈ మైలవరం గడ్డ మీద నన్ను ఇక్కడ నిలబెట్టి రేపు అసెంబ్లీకి పంపిస్తున్న మా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దమ్ము ధైర్యానికి ముందుగా మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా గౌరవపడుతున్నాం. ఎందుకంటే దానికి నిదర్శనం నేను ఒక్కనే, ఇక్కడ నేను ఒక్కనే కాకుండా ఈ రాష్ట్రంలో పేద బడుగు వర్గాలకి చాలామందికి ఇప్పుడు నాతో పాటు ఎమ్మెల్యే స్థానాలు కల్పించి వాళ్ళందరినీ కూడా రేపు అసెంబ్లీకి తీసుకెళ్తున్న మా జగన్మోహన్ రెడ్డి గారికి పేరు పేరున మేమందరం కూడా ధన్యవాదాలు చెబుతున్నాం. అదేవిధంగా మా మైలవరం నియోజకవర్గంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నాకు మంచి సపోర్ట్ ఇచ్చి నన్ను నీకెందుకు మేము ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చారు, నేను అందరం కలిసి కరెక్ట్గా తిరుగుదామని అందరూ కూడా నా వెనకమాల కూడా నన్ను వెనకుండి వాళ్ళు వెనకుండి నన్ను ముందు నడిపించినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. రేపున్న రాబోయే రోజుల్లో రేపటి నుంచి మా పెద్దవాళ్ళు చెప్తా అన్నారు రూట్ మ్యాప్, దాని ప్రకారంగా ఈ మైలవరం నియోజకవర్గం మొత్తం కూడా తిరిగి కష్టపడి ఈ నియోజకవర్గంలో Mylavaram YSR Congress party seat Jaganmohan Reddy గారిని గిఫ్ట్గా ఇస్తున్నాము. దానికి అఖండ మెజార్టీతో ఈ ప్రజలందరూ కూడా గెలిపించాలని కోరుకుంటూ తీసుకుంటాం.
అనేది ఉంది. దాన్ని ఎలా మీరు ఆ కేడర్ని కలుపుకొని ముందుకెళ్తారు?
అవన్నీ సరి చేసుకుంటాం, ఇబ్బంది లేదు.
ఎలా?
మా కుటుంబ సభ్యులు మాకు ఇబ్బంది లేదు. మాకేమన్నా మా కుటుంబ సభ్యులే కదా, ఏరే వాళ్ళని మేము కలుపుకోవాల్సిన అవసరం లేదు కదా. మా కుటుంబ సభ్యులేగా మేమే మాట్లాడుకొని సెట్ చేసుకుంటాం, ఇబ్బంది ఏముంది?
పార్టీలో పనిచేస్తున్న నాయకులకి కొంతమంది ప్రాధాన్యత ఇచ్చి మరికొంతమందికి ప్రాధాన్యత ఇవ్వడం లేదని, అలాగే సమావేశాలకు ఎవరికి సరిగ్గా సమాచారం ఇవ్వట్లేదనే ఆరోపణలు ఎక్కువ వినిపిస్తున్నాయి. అవన్నీ కూడా మనం అధిగమించే అవకాశం
లేదు, అదొకప్పుడు ఇప్పుడు ఏముండదు. ఇప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త కాడి నుంచి ప్రతి ఒక్క నాయకుడి కాడి నుంచి అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా కలుపుకెళ్తానికే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నిర్మించాడు. అవన్నీ కలుపుకొని వెళ్తా,
నియోజకవర్గ ప్రజలకు సంబంధించి ఏమైనా నిర్దిష్టమైన హామీలు ఏమైనా సిద్ధం చేసుకున్నారా?
అది రెడీ చేస్తున్నారు. దాన్ని బట్టి చూస్తాం. అంటే గ్రామాల్లో ఏమేమి అవసరాలు ఉన్నాయో ఏంటో కూడా చూస్తున్నాము. ఒక కమిటీని పెట్టి ఆ అవసరాలు బట్టి మనం ఏమేమి తీర్చగలుగుతామో, మనం ఏమేమి చేయగలుగుతామో అవన్నీ ఆ హామీలకి మేము చేయగలుగుతాం రాబోయే రోజుల్లో.